బెంగళూరులో నీటి సంక్షోభం తీవ్రమవుతుంది. నీటి కటకటతో ప్రజలు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. సామాన్యులకే కాదు, సీఎం, డిప్యూటీ సీఎంలకు కూడా నీటి కష్టాలు తప్పడం లేదు. సీఎం ఇంటికే నల్ల నీరు రావడం లేదంటే అక్కడ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. దీంతో ప్రజలు నీటి వాడకం తగ్గించడంపై ఫోకస్ పెట్టారు. అపార్ట్మెంట్లో నీటి వాడకంపై రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్లు రూల్స్ కఠినం చేశాయి. కొన్ని అపార్ట్మెంట్లు, కమ్యూనిటీల్లో రేషన్ పద్ధతిలో నీటిని సరఫరా చేస్తున్నారు. నీటి వాడకాన్ని తగ్గించేందుకు సరికొత్త రూల్స్ పెట్టారు. వీలైతే స్నానం చేయకుండా ఉండాలని, అవసరమైతే గుడ్డతో తుడుచుకోవాలని అపార్ట్మెంట్ వాసులకు చెబుతున్నారు. కార్లను కడగొద్దని, భోజనానికి పేపర్ ప్లేట్లు సహా స్పూన్స్, గ్లాసులు వంటివి డిస్పోజబుల్ మాత్రమే వినియోగించాలని సూచిస్తున్నారు. స్విమ్మింగ్ పూల్స్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నీటిని నింపొద్దని స్పష్టం చేస్తున్నారు. బెంగళూరు నగరానికి నీటి సరఫరాలో కేఆర్ఎస్ రిజర్వాయర్ కీలకం. దీని నుంచే నగరానికి నీటి సరఫరా అవుతుండగా ఇప్పుడు ఆ రిజర్వాయర్లో నీరు అడుగంటింది. అటు ట్యాంకర్లు దొరకడం కూడా కష్టంగా మారడంతో ప్రజలు తీవ్ర కష్టాలు పడుతున్నారు. ఈ క్రమంలో నీరు ఎక్కువగా వినియోగించే ప్లాట్లకు అధిక ఛార్జీలు వసూలు చేస్తామని పలు అసోసియేషన్లు హెచ్చరించాయి. అయితే నీటి వాడకాన్ని తగ్గించేందుకు అపార్ట్మెంట్లో అసోసియేషన్లు చేపడుతున్న చర్యలను పలువురు పర్యావరణవేత్తలు అభినందిస్తున్నారు.